క్లియర్గా కనపడుతుంది. హలో అండి, హాయ్ అండి, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. నేను ఏది బస్ సడన్గా ఇప్పుడే వీడియో పెట్టింది తోటకాండ అని అంత లేక చేంజ్ అయింది అనుకుంటున్నారా? మా అమ్మ వాళ్ళ ఊరికి వచ్చాను అనమాట. మా అమ్మ వాళ్ళ ఊర్లో ఉగాది పండగ 30 కదా, మార్చి 30, ఒక వారం ముందంటే ఈ సండే మా అమ్మ వాళ్ళ ఊర్లో యాటల పండగ అనమాట. ఈరోజు పొద్దునైతే మందు కొట్టేసి తోట దగ్గర మేము వచ్చేళ్ళకి 1 అయింది అనమాట. ఇప్పుడు వచ్చేసి 3 అవుతుంది టైము. ఒక గంటన్నర అలా ముందు వచ్చినామన్నమాట. నేను నా పిల్లలు ఇద్దరు ఇన్ని అన్నారు కదా, నేను వచ్చాను అనమాట ఊరికి. మా అమ్మ వాళ్ళ ఊరికి అయితే వచ్చినాము. హాయ్ చెప్పిన అలా కూర్చుని అందరూ తిన్నారు. మా అన్న నిద్రపోతున్నాడు కదా, మహేష్ నిద్రపోతున్నాడు, రెడ్డి గారు సెల్లు చూస్తున్నాడు, చరిత్ కట్టి అందరూ బిజీగా ఉన్నారనమాట. ఎండలు వచ్చి వాంచుతున్నాయి. మేము కరెక్ట్గా 1కి వచ్చామన్నమాట. ఇంకా తోటకాడ బాగా మందు కొట్టి వచ్చి ఇంకా రెడీగా అన్నీ మా అమ్మ చేసి పెట్టింది అనమాట. మటను, చికెను, బోటి, కలర్ రైసు, వడలు, పెరుగు చట్నీ అన్నీ చేసి పెట్టింది. వచ్చి తిన్నాము. ఇలా ఖాళీగా కూర్చోన్నాం అనమాట. మా నాన్న లేడు, అలా ఎవరు అనుకున్నారు మా నాన్న.
ఫ్రెండ్స్.
Hi friends.
మేము గడ్డికి వచ్చినాం అనమాట. గొర్రె పిల్లలు ఉంటే మా అమ్మ తోటతో మళ్ళీ తోటలోకి వచ్చినాం అనమాట. మల్లె మొగ్గలమ్మా, మల్లె మొగ్గలు చూడండి. ఒరే పట్టుకో, ఇన్ని ఎత్తుకోరా, నేను చూపిని.
చూపించాను.
అమ్మా ఉంటారులేమ్మా.
పోయిలే లేవా నేను ఆమె సీలు వాళ్ళు కోసుకుంటా ఆమె పోయిలే.
ఇవన్నీ చూడండి మల్లె మొగ్గలు. ఏ చిన్న దీనికి చూడండి బాగా ఇచ్చింది పెద్ద మొగ్గ.
ఈయనైనా
ఏ దో మల్లె మొగ్గ.
ఒరే ఒక కట్టె తీరా, ఒరే ఒక కట్టి పీరా.
ఒరే కట్టిరా, ఒరే ఒకటి ఈరా వానికి ఇప్పిరా స్వామి, గమ్మునుంటాడు.
యాడుండే పెయ్యి ఆడి వాళ్ళ తోటలోకి.
ఒరే ఇదో ఒక షార్ట్ వీడియోది ఇదో మాకు కొన్ని కొయ్యో, ఇక్కడ కింద కింద ఉన్నాయి చూడు,
అయితే ఇది కొత్త
పెద్ద మగ్గలు ఆడాయి ఐదు అటు
ఇదో ఇటు అటు ఉన్నాయి చూడు, తెల్ల తెల్ల మొగ్గలు.
కొత్త అయితే వీడిని పట్టుకొని అంతలోపు కట్టించుకొని వచ్చా.
అది ఆడాడ ఉండేటన్నీ వస్తున్నాం అన్నమాట. మా అమ్మ వస్తుంది స్పీడ్గా. మనము పారతో దూకడం బీకడం అయితే పీకడం గీకడం లేట్ అవుతుంది అనమాట. అనుభవం తక్కువ. ఈ మా ఊరు సైడ్ ఉండవు కదా. మా అమ్మ వాళ్ళ ఇక్కడైతే మా అమ్మలకి మల్లె మొగ్గలు, కనకాంబరాలు.
కొన్ని తోట
రే సైలెంట్ తిప్పినామంటే మా కింద సైడ్ ఉన్నాయి చూడు, మా చిన్న చిన్న తెల్ల మొగ్గలు.
పెరుకో తెల్ల మగ్గ
ఇలా తిప్పితే ఇలా ఈడ కింద పైన లేవు. ఏమో ఇక్కడ కింది పక్క ఉన్నాయి చూడు. ఇలా చెట్టు తిప్పినామంటే మొగ్గలు కనపడుతున్నాయి బాగా.
ఇగో ఇక్కడ ఇదే
అడుచారు అడుచారు
కట్ చేసి చెరుతూ ఒక ఫోటో నేను అవ్వ అందరం ఫోటో.
దత్త. ఉండు ఉండు, ఉండు, ఇక్కడ ఎక్కడో ఒకటి, ఇక్కడ ఎక్కడో ఒకటి ఉన్నది.
నువ్వు ముందు తీరా ఇదో వాళ్ళు చూడరా.
ఇక్కడ
ఈ కనపరాలు చెట్టు నిండా మొగ్గలే చూడండి, కానీ ఇచ్చేటి తక్కువ ఉన్నాయన్నమాట. ఏమో ఇంత చిన్న మొగ్గలు ఇచ్చకుండానే ఇవి చూడండి.
ఇప్పుడు
పెట్టరా జేకిపురా,
చూడండి ఫ్రెండ్స్.
చేకిపోయి ఒళ్ళు వేసుకుంటారు. అన్నీ చిన్న మొగ్గలు చూడండి చెట్టు నిండా.
ఏం ఇస్తాయి మా పెద్ద పెద్ద అవుతాయి.
కానీ చిన్న చిన్న, కానీ నీళ్ళు ఎక్కువ బారితే బాగా ఇస్తాయేమో ఇవి.
నీళ్ళు వారగట్టాలి, పైపు మందు పడుతుంది, నీళ్ళు వారగట్టాలి.
చిన్న చెట్లు కూడా అంత బాగా లేవులేమా.
వద్దా ఈ కీడ కంటే వాళ్ళతో చేసి వాళ్ళ తోటలు ఉంటాయి తప్పేం కాడ.
అక్కడల్లా పోలేంలే జేకేసి తోట కాడికి. అక్కడ రే నాయన కమ్మటి రా మేఘశ్యామ్ రే రెడ్డిగా తులవ చేసి ఇక్కడ కింద వన్నావనుకో నీకు తోలు తిచ్చా.
ఇప్పుడు
ఆ గొర్రెలు కాచావు మొహం చూడు, బడికి పోగాని గొర్రెలు కాచావు నీ మొహానికి.
పోయేటప్పుడు
గొర్రెలకు పో మామ తోట ఒక 10 రోజులు తెలుస్తుంది నీకు. నువ్వు గొర్రెలకు పో పిల్ల బచ్చా, గొర్రెలకు పోరా.
వారి బొమ్మను గుడ్లోని శిల గుడ్లోని
వీడు కాదు రెడ్డి ఆడ కంప పురి. ఈడు చెప్పులు ఇప్పినాడు, చెప్పులు వేసుకోపా. కంపలు ఉన్నాయి ఇక్కడ, చెప్పులు వేసుకోపా.
ఈ చెప్పులు ఆడిపోయాడు.
ఏడిచినాడో చూడు.
అదే ఆడి ఇడిచినాడు తెచ్చుకో. మా కంపలు ఉన్నాయి ఇక్కడ, చెక్కుని పోతాయి కాల్లో, తెచ్చుకో.
చూడండి ఫ్రెండ్స్, మా తమ్ముడు అట్ట మాట్లాడుతున్నాడు.
ఓ మీ తమ్ముడు మంచోడు, నువ్వు మంచోనివి.
నీ కడుపు అంగాక నువ్వు చస్తాను
నువ్వు గబగబ కొయ్యి, వంచు ముడ్డి వంచి కొయ్యి.
తెస్తాడు.
ఇదేలే
వేపించుకోరా చెప్పులేమిరా, రివర్స్ వేపించుకోవద్దురా బా.
ఒరే వాడు వద్దులేరా, మనమే పదాం.
ఒరే కంపలు దొక్కనిలేరా వీడు, మనకేంలే. కంపలు దొక్కుంటావో గుచ్చుకుంటాయో మనకు సంబంధంలే. మనం పదాం. వేసుకో వేసుకో చెప్పులు వేసుకో,
ఇంకొంచేపే.
చెప్పులు వేసుకో, చెప్పులు వేసుకో పదాము. వేసుకో పదాం, పోతానా అవ్వో పోతుంది పిక్కుంటా.
హలో ఫ్రెండ్స్, మా అమ్మ చూడండి ఫ్రెండ్స్,
ఎవరన్నా
మేఘగానికి బాత్రూమ్ కడుగుతుంది.
నిలబడి
మా వీడియో తెచ్చా. చరితు హాయ్ చెప్పు, చరితు హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పుమా.
ఇది మా అమ్మ వాళ్ళ ఊరికాడ తోట చూడండి. ఇక్కడ డిప్పులకు నాటుతారు అనమాట. మా ఊర్లో కయ్యలు నాటితే ఇక్కడ డిప్పులకు అంటే డిప్పు డిప్పు కాడ ఆడ మిరప నాటుకుంటూ వినారు చూడండి. ఇలా నాటినారనమాట. ఇక్కడ ఇల్లు చూడండి, గమ్ము ప్యాడ్స్ అప్పుడే పెట్టేసినారు. ఎల్లో బ్లూ కలర్ అన్నీ దోమ అట్టలు అని చెప్పినాను కదా, అవి పెట్టేసినారు చూడండి అక్కడక్కడ. ఇలా డిప్పులకు నాటినారు. ఇది వచ్చేసి హౌస్ అనమాట. నేను చూద్దామనేసి ఇలా వచ్చా అనమాట ఈ తోట దగ్గరికి. వచ్చానా లేరా. ఇక్కడ వచ్చేసి హౌస్ అనమాట, అది అవిసె తోట. ఇది వచ్చేసి మిరప తోట.
ఉమా
ఎందుకు అడుగుతారా?
ఉమా.
పా ఇంటి వినాక తాగుదరా, ఎత్తుకుంటారా.
చపాతి పచ్చడి.
ఏం అద్దా లేదా లుంగి ఏమన్నా
అది అల్లదని ఇది కట్టాం.
తిరఫా. ఒక్క బాగా ఇది ఏర్లు రాకుండా బాగుందిలే తినేదానికి కూడా.
నేను నేను
నువ్వు గట్లేవు లేరా,
నేను పట్టుకుంటా.
నాలుగు పెట్టావు,
అట్టే ముడే మాడ ముడి
నాలుగు పెట్టావు, ఒకటేసారి పేజా.
చరిత్ర ఎత్తుకొని పోతున్నాడు అనమాట. అవి తాగే నీళ్ళు కాదు పారా, యాక్కి నీళ్ళు అవి.
మందు నీళ్ళు అయ్యి చచ్చిపోతారు మంచి నీళ్ళు. మరి ఇంటికి పోయి తాగాలి మంచి నీళ్ళు.
రే చిన్న కింద పడతావు. మా ఊరికి బస్సు వచ్చింది సాయంత్రం, సాయంత్రం బస్సు అనమాట. 5:30 అయింది టైం. పల్లెటూరా మజాకా బస్సు డైలీ ఒక 4 టిప్పులు తిరుగుతుంది అనమాట ఊర్లోకి.
ఉండున్నా మేము వస్తాం బస్సుకు.
ఉండునా ఉండు అను, ఉండున్నాను ఆపండి అను.
ఉండున్నా.
ఎవరో ఒకరు దాపుతారు పో, నేను దాపితే ఒకటి, అవి మీద మే తాపో మే.
ఇక్కడ చెప్తా.
బాగా ఎరక తింటారు.
వేసిన కదా పిల్లలు, ఇది అది పాలు మర్చిపోయింది. ఓ నాలుగు దక్షిణ మర్చిపించిన
ఆహా, ఇది ఈ పిల్ల ఆడ తింటుంది, తాగుతుందిలే. ఇది పాలు పెట్టినారు దీనికి.
పెట్టాలి దానికి పాలు పెట్టాలా?
ఇది గొర్రెపిల్ల. హే గొర్రెపిల్ల చూడు ఏముందో. ఇది కూర్చుంటుంది.
లత
ఏ పాలు తాపినారు మీ దానికి?
తాపలే తాపాలి.
దమ్మా అడుగుతుంది పాలకేమో. దా దా దా, పాలు తాపుతారని పాలు పెడతారని చూడు. ఇది ఈ మల్లె మొగ్గలు చూడండి, ఇప్పుడు పిక్కొని వచ్చినట్టు ఎంత బాగుండాయో ఫ్రెష్గా తీరా.
పెట్టా
కొన్ని చిన్నవి ఇవి ఇట్లాంటివి కొంచెం చిన్న, ఇవైతే తక్కువ అనమాట. మనకి నీళ్ళు వచ్చాలే.
ఏదో కింద మంట పెట్టి నీళ్ళు పోస్తే పోతుంది.
హాయ్ ఫ్రెండ్స్,
ఎంత బాగా తెల్లగా ఉన్నాయి చూడండి మల్లె మొగ్గలు చూడండి. ఏమి ఎల్లలే చిన్న మొగ్గలన్నీ, ఈ కసు మొగ్గలన్నీ, పెద్ద పెద్ద మొగ్గలన్నీ వెళ్ళింది. ఇవన్నీ వేస్టేనా? ఈ కొన్ని ఉన్నాయి ఇంకా. ఇయ్యో ఇటు అన్నీ వెళ్ళింటే
కారం సరిపోలేదు అందుకనే మళ్ళీ.
My tablets అన్ని ఏంటి ఇవి?
కొన్ని చూడండి వదిలేసింది. ఈరోజు ఊరికి వెళ్తున్నా అనమాట. నిన్న సండే మధ్యాహ్నం 1కి వచ్చినాము. ఈరోజు నేను మాత్రమే, మా బుద్ధి నో రాలేదన్నమాట, ఈడే అంటాడు. నేను మాత్రమే ఇప్పుడు మధ్యాహ్నం ఊరికి వెళ్తున్నాను. రెడీ అయినాను అనమాట. బస్సు కోసం వెయిటింగ్. ఏం ఫోన్ చేస్తున్నావు ఎవరికి? మామకు. మామ ఇప్పుడు మాట్లాడలేదు, గుల్లకా అన్నాడు. అవ్వకు బాయ్ చెప్పు, అవ్వకు బాయ్ చెప్పు, బాయ్ బా పోతున్నామను.
బాయ్
బాయ్. మా బుద్ధికి తెలియదు అనమాట.
బాయ్.
ఎన్ని రోజులు ఉంటావు నాన్న నువ్వు? 3 రోజులు ఉంటావా? అన్న అన్న కూడా అంటాడా? 3 రోజులు ఉండి మళ్ళరా నేను ఊరికి పోయి గడ్డంతా తీసి మడవ
బాబా అట్లా చెప్తాంటది ఇద్దరు ముందు నువ్వు మాన ఉండనే ఉండ గుత్తలో పొలాలు పెడతావు ఊరికి పెట్టి
వేసి
ఊరికి పెట్టినట్టు పెడతాను.
నేను అట్ట కాదు నేను చెప్పేది, నువ్వు 3 రోజులు ఉండు, మళ్ళీ 3 రోజుల తర్వాత అవ్వని తోడుకొని మళ్ళీ ఊరికి రా, సరేనా?
అన్నీ చెప్పాలి వాళ్ళకి తెలుస్తుంది మానం ఉంది.
పెద్ద ఇటు పటు గడ్డ వచ్చిందేమో రాలేదే కొనుక్కో. ఎల్లు చూసావా? ఎల్లు చూడు, ఇదే అనమాట పొజిషన్. మా వాడు 3 రోజులు ఉంటాడంట, పెద్దోడు 6 రోజులు ఉంటా అంటున్నాడు అనమాట. అమ్మ ఏంది పిల్లి ఏడా పిల్లి వచ్చింది, మేము ఉంటుంది మా పిల్లి. చెప్పు రెడ్డి, రా ఈడికి రా,
అవు వచ్చారులే ఉండురా.
హాయ్.
బాయ్ చెప్పు.
బాయ్.
ఎన్ని రోజులు ఉంటావు?
అంగడి నేను తొడుక్కోవాలంట.
70 70 రోజు.
70 రోజు. 6 డేసా, 7 డేసా, 3 డేసా, 4 డేసా?
7 రోజు వచ్చా.
ఏడో రోజు వచ్చావా? బడి
బడికా?
ఎవరు పోతారు బడికి?
కాదు, ఐదో రోజు వచ్చా.
అంగడింటికి పోదామంటే అంగడింటికి నేను కొనిస్తా అయితే ముందు.
అదే అన్నను కూడా దొరకమ్మా.
ఐదో రోజు వచ్చా.
సరే పో. ఈ మంత్ లాస్ట్లో పండగ ఉంది కదా, ఉగాది పండగ, అంతా క్లీనింగ్ అనమాట. మంది అంతా క్లీన్ చేసుకుంటాం అంతా. ఇప్పుడే ఇంటికి వచ్చేసినాను. మా పిల్లల్ని అయితే ఎక్కడే పెట్టేసి వచ్చేసినాను అనమాట, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరనే. ఇంకా 2-3 డేస్ ఫుల్ వర్క్ ఉంటుంది తోటలో ఇంట్లో అనేసి మళ్ళీ దొరకొచ్చుకోవచ్చు అనేసి పెట్టేసి వచ్చినాను. వచ్చిన అంటే ఖాళీగా ఎందుకు ఉండడం, పిల్లలు కూడా లేరు కదా అనేసి ఆ పైన అటక పైన ఉండేటన్నీ దించేసాను అనమాట. అవన్నీ దించేసినాను, శుభ్రంగా బూసులన్నీ కొట్టేసాను. ఇవన్నీ సర్ది పెట్టాలన్నమాట. ఎంత దుమ్ముందో చూడండి. అవంతా క్లీన్ బూసులన్నీ కొట్టేసాను అనమాట. ఆడ న్యూస్ పేపర్లు పెట్టేసి ఇవన్నీ సర్దేసేయడమే. ఇవన్నీ చూడండి సర్దేసాను. దుమ్మంతా చూడండి ఎంత దుమ్ముందో.
ఎంత నీట్గా సర్దినా కూడా ఏదో క్లమ్జీగా అంతా ఇరుకు ఇరుకుగా ఉన్నట్టు ఉంటుంది అనమాట నాకు. 6:10 అయింది టైం.